సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? మీ ప్రార్థన జీవితం ఎలా ఉంది? అరుణోదయపు దినాన లేచి ఈ దినం ప్రార్థన చేసుకున్నారా? కనీసం ఒక అర్ధగంట అయినా మీ కంఠ ధ్వని ఈ ఉదయకాలం దేవునికి వినిపించారా? దేవుని యొక్క లేఖనాలను ఈ దినం ధ్యానించారా? ఒకవేళ ప్రార్థన చేసుకోకపోతే, ఇంకా వాక్యం చదవకపోతే, ఈ వాక్యం విన్న తర్వాత ప్రభు పాదపీఠం ఎదుట సాగిలపడి ప్రతి అరుణోదయపు దినం ఆయన ముఖదర్శనం చేయటం, అది ప్రభు మనకిచ్చిన భాగ్యం, మన ధన్యత. మంచిది. ఈరోజు తొమ్మిదో తారీఖు జనవరి నెల మంగళవారం కదా. ఈరోజు నేను ఒంగోలు పట్టణానికి వస్తున్నాను. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఈ స్థలంలో మీటింగ్కి వస్తున్నాను. అలాగే పది పదకొండు తారీఖుల్లో అమలాపురం దగ్గర ముమ్మడివరం ఆ స్థలంలో మీటింగ్కి వస్తున్నాను. అందరూ పాలు పంపులు పొందండి. ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు ఈ సమాచారం అనేకులకు షేర్ చేయండి. మరి ప్రత్యేకంగా జనవరి నెల పదిహేనో తారీఖున ఇమ్మానుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో ఉపవాస ప్రార్థన ఉంది. దైవజనులు సల్మన్ రాజాయ్ గారు, బేర్షెబా మినిస్ట్రీస్ ఏలూరు, నేను దేవుని సందేశం ఇవ్వబోతున్నాం. కుటుంబాలు కుటుంబాలుగా ఉపవాస ప్రార్థనకు తరలిరండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో ఇరవై నాలుగో సంవత్సరానికి మన సంఘంలో, మన మినిస్ట్రీస్లో జరుగుతున్న మొట్టమొదటి ఉపవాస ప్రార్థన. పాలుందండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఈ సంవత్సరం ప్రభువారు మనకు చేసిన వాగ్దానం, దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి నిన్ను నేను ఎక్కించెదను. గడిచిన సంవత్సరాల్లో ఉన్నత స్థలానికి, ఉన్నత అనుభవాలకు చేరుకోవాలని ప్రయత్నం చేసి సతమతమై, మానవ భాషలో చెప్పాలంటే కాళ్ళు చేతులు ఎరగొట్టుకున్న పరిస్థితిలో ఒకవేళ నీవు ఉన్నావేమో, ప్రయత్నం చేసి ప్రయత్నాలు సఫలం కాక అవి విఫల ప్రయత్నాలుగా మిగిలిపోయి ఆ విఫలత నిన్ను వెక్కిరిస్తుందేమో. ఈరోజు శుభవార్త, గతకాలంలో ఎక్కాలని నువ్వు ప్రయత్నం చేసేవేమో, ఈ దినం నా ప్రభు అంటున్నారు, నేనే నిన్నెక్కించబోతున్నాను. ఉద్యోగంలో, వ్యాపారంలో, కుటుంబంలో, ఆర్థిక విషయాల్లో, ప్రతి రంగంలో ఉన్నత స్థితికి ఈ సంవత్సరం దేవుడు మనలను లేవనెత్తునుగాక. ఈ దినం నుంచి మనం వినబోతున్నాం. రండి దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం. కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు చదువుకుందాం. ఎస్, భక్తుడు దావీదు గారు అంటాడు, ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు, నా చేతులకు యుద్ధము నేర్పువాడు ఆయనే. ఎస్, నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును. Praise the lord. విన్నారు కదా, భక్తుడైన దావీదు గారు ఈ స్థలంలో మాట్లాడుతూ అంటాడు, ఆయన నా కాళ్లను జింక కాళ్ల వలె చేయుచున్నాడు, చేసి ఎత్తైన స్థలంలోకి, ఉన్నత స్థలంలోకి నన్ను ఎక్కించుచున్నాడు అంటాడు. దైవజనమ, ఈ సంవత్సరం నీ సంఘం, దేవుడు నీకు ఇచ్చిన పరిచర్య, నీ వ్యాపారం, నీ ఆర్థిక స్థితిగతులు, నీ చదువు ఉన్నత స్థలములో నిశ్చయంగా దేవుడు నిలవబెట్టునుగాక. అయితే దేవుడు అలా నిలవబెట్టాలంటే మొదట నీ కాళ్ళు జింక కాళ్ళలాగా మారాలి, జింక కాళ్ళలాగా మారాలి. ఎందుకో తెలుసా? ఈ సృష్టిలో ఆకాశంలో ఎగిరే పక్షులు ఉన్నాయి, రైట్? భూమి మీద సంచరించే జంతువులు ఉన్నాయి. ఆకాశంలో ఎగిరే పక్షులన్నిటికంటే ఎస్ ఎక్కువ ఎత్తు ఎగరగలిగిన పక్షి చెప్పండి, పక్షిరాజు. పక్షిరాజు ఉన్నత స్థలాలలో అది గూడు కట్టుకుంటున్నట్లుగా మనం వింటాం. పక్షుల్లో పక్షిరాజు అన్నిటికంటే ఎత్తైన స్థలంలో గూడు కట్టుకుంటే, భూమి మీద సంచరించే జంతువులలో ఎత్తైన స్థలంలో నివసించగలిగింది, ఏ జంతువు ఎక్కలేని ఎత్తైన స్థలములో నిలవబడగలిగింది చెప్పండి, ఏది? జింక ఒకటే. కారణం ఏంటో తెలుసా? ఈ జింక పాదాలు ఒక ప్రత్యేకమైనవి. దావీదు భక్తుడు ఈ స్థలంలో మాట్లాడుతున్న మాట, నా పాదములను జింక పాదములు వలె చేసి ఉన్నాడు. ఏ పాదాలు? ఏనుగు పాదాలు కాదు, ఎలుగుబంటి పాదాలు కాదు. ఏ జంతువైనా మైదాన ప్రాంతంలో సాఫీగా నడవగలవు, పరిగెత్తగలవు. విన్నారా? మైదానంగా ఉంటే, రహదారి సాఫీగా ఉంటే ఈ జంతువులన్నీ వాయువేగంతో పరిగె చివరికి ఏనుగు కూడా పరిగెత్తగలవు. కొండలు ఎదురైనప్పుడు, గుట్టలు ఎదురైనప్పుడు అవి ఎక్కలేవు. ఒకవేళ ఎక్కాలని ప్రయత్నం చేసినా వాటి కాళ్ళు చేతులు ఇరుగుతాయి. విచిత్రం ఏంటంటే, ఎదురు గుట్టలున్నా, ఎస్ ఎదురు కొండలున్నా, ఆ గుట్టలను దాటుకుంటూ కొండలను దాటుకుంటూ ఎగయుకుంటూ ఎగయుకుంటూ ఎత్తైన స్థలానికి వెళ్ళగలిగే ఒకే ఒక్క జంతువు జింక. క్రైస్తవ జన్మ, ఈ కొండలు గుట్టలు దేని గుర్తు? ఈ ఆధ్యాత్మిక పోరాటంలో కొండలు గుట్టల లాంటి అభ్యంతరాలు అనేక సార్లు నీ నా బ్రతుకులో ఎదురవుతాయి. యేసయ్య కూడా అంటారు కదా, అభ్యంతరాలు రాక మానవు అంటాడు. ఈ కొండలు గుట్టలు నీ ఆధ్యాత్మిక జీవితంలో కొండలు గుట్టలు అనే అభ్యంతరాలు రాక మానవు. కొన్నిసార్లు నీ శరీరంలో ఉన్న అనారోగ్యమే ఒక అభ్యంతరంగా నిలిచిపోద్ది. మరికొన్ని సందర్భాల్లో ఎంత ప్రార్థన చేసినా కుటుంబాన్ని విడవని ఆర్థిక ఇబ్బందులు ఇవే ఒక అభ్యంతరంగా మారిపోతాయి. కొన్నిసార్లు నీ కడుపును పుట్టిన బిడ్డలే నీకు ఒక అభ్యంతరం అయిపోతారు. మరికొన్ని సందర్భాల్లో కట్టుకున్న భర్తే, కట్టుకున్న భార్యే నీకు అభ్యంతరాలుగా మిగిలిపోతారు. దైవజనమ, నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతా. దైవజనమ, ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు అభ్యంతరాలు రాని భక్తుని పేరేంటో ఒక్కటి చెప్పండి, చెప్పండి. Single person, single person. ఈ వ్యక్తికి భక్తి జీవితంలో ఎలాంటి అభ్యంతరాలు రాలేదు. అతని జీవితం పుట్టుక నుంచి చనిపోయే వరకు సాఫీగా సాగిపోయింది అని చెప్పుకునే వ్యక్తి ఒక్కరు కూడా ఒక్కరు కూడా లేరు. కానీ ఆ భక్తులు ఏం చేశారో తెలుసా? అభ్యంతరాలు ఎదురైనా, కొండలు గుట్టలు ఎదురైనా వాటిని దాటుకుంటూ దాటుకుంటూ జింకలాగా ఎగయుకుంటూ వారు వెళ్ళారు కనుకే ఉన్నత స్థలంలో నిలవబడ్డారు. యేసయ్యకి మహిమ కలుగును గాక. సైతాను వచ్చి అంటాడు, రెండు వేల ఇరవై మూడు అంతా నువ్వు ఎంత ప్రార్థన చేసావు, ఏమిచ్చాడు దేవుడు నీకు? ఈ అనారోగ్యం అనారోగ్యంగానే ఉందిగా, ఆర్థిక ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులుగానే ఉన్నాయిగా, అప్పులు అప్పులుగానే ఉన్నాయి కదా, ఇంకెందుకు ప్రార్థన చేస్తావని. ముందు ఎర్ర సముద్రం, వెనక ఫరో సైన్యం, అంటే ముందు వెనుక సమస్యలు చూపించి సాతానుగాడు నిన్ను భయపెట్టాలని, విశ్వాసంలో ఆగిపోవాలని వాడు ప్రయత్నం చేస్తాడు. నువ్వేం చేయాలో తెలుసా? అభ్యంతరాల మధ్యలో జింక పిల్లలాగా సాగిపో, అనారోగ్యాల మధ్యలో ప్రార్థనలో సాగిపో.
ఆర్థిక సమస్యల మధ్యలో పరిశుద్ధతలో సాగిపో. కుటుంబంలో చిక్కుముడుల సమస్యల మధ్యలో, చికాకుల మధ్యలో అర్థం చేసుకొని కర్కోటకుడైన భర్తని ఎదుటుండగా ఉన్నప్పటికీ కూడా ఆ అభ్యంతరాల మధ్యలో ఉపవాసాన్ని విడిచిపెట్టకు. ప్రార్థనలో నువ్వు సాగిపోతూనే ఉండు. సాగిపోతూ సాగిపోతూ ఉంటే ఒకానొక రోజు ఆ అవరోధాలనే రహదారులుగా దేవుడు మార్చునుగాక. కొన్ని సందర్భాల్లో నువ్వు సర్వం కోల్పోయిన స్థితికి దేవుడు అనుమతిస్తాడు. ఎక్కడికి? సర్వం కోల్పోయిన స్థితికి, శూన్యానికి. మానవ భాషలో చెప్పాలంటే జీరో స్థాయికి దేవుడు తీసుకొస్తాడు కొన్నిసార్లు. యోబుని తీసుకురాలేదా? చెప్పండి చెప్పండి. జీరో స్థాయికి, జీరో స్థాయికి. అద్భుతం తెలుసా? ఆ జీరో స్థాయి నుండి హీరో స్థాయికి దేవుడు లేవనెత్తడం ప్రారంభిస్తాడు. వెళ్తాం కొన్నిసార్లు అట్టడుగు స్థలానికి, జీరో స్థాయికి మనం వెళ్ళిపోతాం. దైవజన్మ, ఎప్పుడు గుండెల్లో, ఎప్పుడు గుండెల్లో నేను ఆరాధించే నా దేవుడు, అందరూ నాకు దూరం అయిపోయినా నా దేవుడు ఇంకా మిగిలి ఉన్నాడు. ఈ దేవుడు ఎవరో తెలుసా? శూన్యములో నుండి సమస్తాన్ని కలుగు చేయగలిగిన వాడు. From nothing to everything. Say praise God. From nothing to everything. ఏమీ లేని స్థితిలో నుండి అన్నీ ఉన్న స్థితికి తీసుకొని వెళ్ళగలిగిన శక్తివంతుడైన దేవుడు ఉన్నాడు కనుక చెల్లి తమ్ముడా, ఆయన ఉన్నాడనే ధైర్యంతో బ్రతకరా. ఉద్యోగం పోయిందా? కలవరపడకు. వ్యాపారంలో చితికిపోయావా? దిగులు పడకు. వాటన్నిటినీ మరలా సమకూర్చగలిగిన దేవుడు ఉన్నాడని కొండలు గుట్టలు ఎదురైనప్పుడు జింకలాగా నువ్వు అలా ప్రార్థనలో పరిగెత్తుతూ ఉంటే దేశం యొక్క ఉన్నత స్థలం మీదకి దేవుణ్ణి నెక్కించునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అబ్రహాము విశ్వాసాన్ని గురించి ఎంత చెప్పినా తక్కువే, నో డౌట్. ఒక్కగానొక్క కుమారుణ్ణి ఇచ్చాడు కదా, అన్నాడు దేవుడు, నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి మోరియా పర్వతం మీద బలివ్వు అన్నాడు. ఇద్దరు పని వాళ్ళని తీసుకొని మోరియా పర్వతం దగ్గరకు వచ్చాడు. పని వాళ్ళతో అబ్రహాం ఏమంటారో తెలుసా? మీరు ఇక్కడే ఉండండి, నేను చెప్పండి, నేను నా కుమారుడు మోరియా పర్వతం మీదకి వెళ్ళి యెహోవాకు మొక్కి మేము తిరిగి వచ్చేదము అంటున్నాడు. వాస్తవంగా అబ్రహాం ఇక్కడ ఏమనాలి? నేను తిరిగి వచ్చేదను అనాలి. ఎందుకు? మోరియా పర్వతం మీదకి ఇద్దరు వెళ్తున్నారు. ఎవరెవరు? అబ్రహాం, ఐజక్, ఇస్సాక్.
ఇప్పుడు ఇస్సాకును బలిచ్చిన తర్వాత అబ్రహాము ఒక్కడవుతాడా, ఇద్దరవుతారా? ఒక్కడే అవుతాడు. నేను తిరిగి వస్తాను అనాల. కానీ అబ్రహాం అనలా, మేము తిరిగి వచ్చేదము అంటున్నాడు. ఎందుకు మేము తిరిగి వచ్చేదము అంటున్నాడు తెలుసా? ఎస్, దేవుడు చెప్పినట్లుగానే బలిపీఠం కడతా, బలిపీఠం మీద కట్టెలు పేరుస్తా, నా కుమారుడు ఇస్సాకును బలిపీఠం మీద పెట్టి చంపుతా, అగ్నితో కాలుస్తా, నా కుమారుడు బూడిదైపోతాడు. నేను ఆరాధించే నా దేవుడు ఎవరో తెలుసా? ఆ బూడిదలో నుండి మరలా ఇస్సాకును పుట్టించగలిగినటువంటి వాడు. Praise the lord. దైవజనమ విన్నారు కదా, మోరియా పర్వతం లాంటి కొండ అబ్రహాము జీవితంలో ఎదురైనప్పుడు అబ్రహాము గుండెల్లో ఉన్న విశ్వాసం, విశ్వాసం శూన్యములో నుండి సమస్తాన్ని నా దేవుడు సృష్టించగలడని ఆ ఒక్క ధైర్యాన్ని బట్టి అబ్రహాము ధైర్యంగా బ్రతుకుతూ కొండలెదురైనా గుట్టలెదురైనా జింకలాగా వాళ్ళు సాగిపోవటం ప్రారంభించారు. ఈరోజు వాక్యం వింటున్న దైవజనమ, సమస్తాన్ని కోల్పోయా, ఎవరి కొరకు నేను బ్రతకాలి? ఇదే నీ ప్రశ్న. సమస్తాన్ని కోల్పోయా, ఇంకెందుకు నేను జీవించాలి? సమస్తాన్ని కోల్పోయా, చావే నాకు మార్గం, మరొక గత్యంతరం లేదు. ఇదే నీ ఆలోచన. మరలా చెప్తా, నువ్వు సమస్తాన్ని కోల్పోలా, సమస్తాన్ని ఇవ్వగలిగిన దేవుడు ఇంకా నీ ఎదుటే ఉన్నాడు. Praise the lord. ఆయన పాదాలు పట్టుకొని నువ్వు సాగిపోతా వెళ్ళిపో, జింకలాగా వెళ్ళిపో. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే దేశం యొక్క ఉన్నత స్థలం మీద నా దేవుడు నిన్ను నిలవబెట్టునుగాక. చెప్దామేమేనని? నిశ్చయంగా దేవుడు నిన్ను నిలవబెట్టునుగాక. ఈరోజు వాక్యం వింటున్న దైవజనమ, మీకు ప్రతి దినం ఊరడించే మాటలు అరుణోదయపు దినాన్ని అందిస్తున్న దేవుని దీనదాసుడైన నేను, మీ అన్ననైన నేనున్నాను కదా. రెండు వేల రెండు, రెండు వేల మూడు, రెండు వేల నాలుగు ఆ ప్రాంతంలో నా పరిస్థితి సమస్తం కోల్పోయినట్లుగా అనిపించేది. సైతానుగడు వచ్చి, ఇంకెందుకు బ్రతుకున్నావు, నువ్వు చావు, ఇంకెందుకు బ్రతుకున్నావు, నువ్వు చావు అని సైతానుగడు పదే పదే మరణం కొరకు నన్ను పురికొల్పేవాడు. ఆ రోజుల్లో ఉన్న పరిస్థితులను బట్టి చనిపోవాలని కూడా కొన్ని సందర్భాల్లో నిర్ణయం తీసుకున్న అనుభవాలు కూడా ఉన్నాయి. నేనంట సమస్తాన్ని కోల్పోయాను అని అనుకొని ఒకవేళ ఆ రోజే గనక నేను చావు వైపు వెళితే ఎన్ని లక్షల మందికి ఈరోజు నేను ఆశీర్వాదకరంగా ఉండగలిగేవాడినా?
ఇన్ని లక్షల మంది ప్రజల కన్నీళ్లను తొడవగలిగే స్థితిలో ఈరోజు నేను బ్రతకగలిగేవాడినా? నా తమ్ముడా, నా చెల్లి, అమ్మా, నా ప్రియ తండ్రి, నా హృదయపు లోతుల్లో నుంచి నా చేతులు జోడించి నా హృదయపూర్వకంగా మీకు దండం పెట్టి చెప్తున్నా, ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ నిలవబెట్టిన దేవుడు, ఆయన దీనదాసుడైన నన్ను నిలవబెట్టిన దేవుడు నిశ్చయంగా నిన్ను, నీ కుటుంబాన్ని దేశం యొక్క ఉన్నత స్థలములో నిశ్చయంగా నిలవబెట్టునుగాక. పోరాటాల మధ్యలో సాగిపో, అభ్యంతరాల మధ్యలో సాగిపో. ఒకరోజు ఆ అవరోధాలనే రహదారులుగా దేవుడు మార్చి ఉన్నత స్థలం మీద దేవుణ్ణి నెక్కించునుగాక. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోనండి. తండ్రి, మీకు స్తోత్రం. అవును నాయన, అభ్యంతరాల మధ్యలో మీ వలె మేము సాగిపోయే కృప దయచేయండి. మీ దీనదాసునిగా ఈ బిడ్డల కొరకు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాను. సర్వం కోల్పోయా, నా బ్రతుకులో నాకేం మిగల్లేదు, ఎవరు ఆ ఆలోచనతో ఉన్నారో సర్వం కోల్పోలేదయ్యా, మీరు ఇంకా ఎదుటే ఉన్నారు. కోల్పోయిన సమస్తాన్ని రెట్టింపుగా తిరిగివ్వగలిగిన దేవుడు మీ పాదాలు పట్టుకుని బిడ్డలు ఇంకా ముందుకు సాగునట్లుగా సహాయం చేయండి. జింక ఎవరు ఎక్కలేని ఉన్నత స్థలాలకు ఎక్కినట్లుగా ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు ఎక్కించుదురుగాక, మీరు ఎక్కించుదురుగాక, మీరు ఎక్కించుదురుగాక. ఉన్నత స్థలాలలో బిడ్డలను మీరు నిలవబెట్టుదురుగాక. నా హృదయపు లోతులో నుంచి నీ ప్రజలను దీవిస్తూ ఈ దినమంతా బిడ్డలు చేసే ప్రయాణాల్లో, ఉద్యోగ వ్యాపారాల్లో మీ కాపుదల దయచేయండి. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. విన్న ఈ వర్తమానం వేల కొలది ప్రజలకు షేర్ చేయండి. వారు ఆశీర్వదించబడేటట్లుగా వారిని ప్రోత్సహించండి. కృపా సమాధానములు ఈ దినం మనందరికీ తోడై ఉండునుగాక.